Hello darlings, welcome to Pavani Achu vlogs. Saturday అయితే మేము మధుర వెళ్ళాం డార్లింగ్స్. 1 అవర్ అనుకున్న జర్నీ 2 అవర్స్ అయ్యింది. మేము ఢిల్లీలో ఉన్నాం కాబట్టి మాకు ఢిల్లీకి దగ్గర మథుర. మేము ట్రైన్కి టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అరగంట లేటు ట్రైను. ఎలాగో మెల్లిగా మేనేజ్ చేసి మథుర అయితే చేరిపోయాం. స్టేషన్ నుంచి మథురకి ఆటో బుక్ చేసుకున్నాము. ఆటోలో మథురకి వెళ్ళిపోయాము. మథుర ఊరైతే పెద్ద నీట్నెస్ లేదండి, ఏదో ఒక మాదిరిగా ఉంది. అంటే నాకు అనిపించింది చూసిన దాన్ని బట్టి. జనాల్లో ఎక్కడ పడితే అక్కడ ఊసేసి పాడు చేసేసారు. కానీ గుడి దగ్గరికి చేరుకున్నాక గుడి దగ్గర మాత్రం చాలా బాగా చేశారు. మాకు బయటే ఈ బొట్లు పెట్టారు. ఒక మనిషికి బొట్టు పెడితే 10 రూపాయలు తీసుకున్నారు. మేము ఎంటర్ అయ్యాం కదా, అది సెకండ్ గేటు, దాని ఎదురుగా ఫస్ట్ గేట్ ఉంటుంది. ఇక్కడికి వచ్చాక నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్న ట్విస్ట్ ఏంటంటే మొబైల్స్ not allowed అండి, బ్యాగ్స్ కూడా not allowed అండి. ఇదే లోపలికి వెళ్ళడానికి ద్వారం అండి. మొబైల్స్ కానీ ఏం అలౌ చేయరు. అలా వెళ్ళి దర్శనం చేసుకొని ప్రశాంతంగా బయటకు వచ్చేయడమే. మేమైతే ఇక్కడ ఫస్ట్ ఫుడ్ తినేసాం బయట, ఎందుకంటే మేము చాలాసేపు అయింది బయలుదేరి, అందుకని. తినేసాక మొబైల్స్ అక్కడ పెట్టేశాము రూమ్లో, లాకర్స్లో. బ్యాగ్స్ కూడా పక్కన ఇంకో వేరే దగ్గర ఉంది, అక్కడ పెట్టేశాము. పెట్టేసి ఇదైతే లోపలికి ఎంట్రీ అండి. నిజంగా చెప్పాలంటే గుడి చాలా బాగుందండి. గుడిని కొంచెం డెవలప్ చేశారండి. చెరసాల ఉంది, జైలు ఉంది, చాలా బాగుంది గుడి అంతా. కానీ నాకు ఒకటే అనిపించింది, ఫోన్ ఉంటే లోపల మంచి వీడియోస్ తీసుకుని అప్లోడ్ చేసేదాన్ని, కానీ మరి లోపలికి అలౌ లేదు. చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నామండి. మేమే కాదు ప్రతి ఒక్కరుని. అసలు ఎవరి చేతిలో మొబైల్ లేదు, ఎవరు ఫొటోస్ తీసుకోవడం వీడియోస్ తీసుకోవడం ఏం లేదు. గుళ్ళోకి వెళ్ళి ప్రశాంతంగా దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసాక ఇక్కడ టీ తాగాము. అప్పటికే నైట్ అయిపోయింది, సో టీ తాగడానికి కూర్చున్నాము. టీ తాగేసి అప్పుడు మళ్ళీ స్టేషన్కి బయలుదేరాము ఆటో తీసుకొని. కొంచెం బాధ అనిపించింది, మొబైల్ అలా ఉంటే ఆ పిక్చర్స్ అన్నీ తీసుకొని ఎలా ఉందని మీకు చూపించేదాన్ని, కానీ అవ్వలేదు. ఓన్లీ బయట గేట్ దగ్గర ఫొటోస్ తీసుకోవడమే, లోపలికి లేదు. ఓకేలేండి, అన్ని గుళ్ళ దగ్గర ఇలా ఉండదు కదా, ఈ గుడి దగ్గర ఉంది. కానీ ప్రశాంతంగా అయితే మేము దర్శనం చేసుకున్నాం. చాలాసేపు లోపల ఉన్నాం కూర్చొని. ప్రసాదం కూడా కొనుక్కున్నాము. లడ్డూలు ఇచ్చారు, రవ్వ లడ్డూలు ఇచ్చారు, చాలా బాగున్నాయి టేస్టీగా. ఇంకా ప్రేమ మందిర్ ఇవన్నీ ఉన్నాయంట. అవి నైట్ అయితే లైట్ సెట్టింగ్తో చాలా బాగుంటుంది అన్నారు, కానీ చాలా దూరం అది. దాంతోపాటు నైట్ అయిపోయింది, పిల్లలు కూడా కొంచెం అల్లరి చేస్తున్నారు, సహకరించట్లేదు. అందుకని మేమైతే స్టేషన్కి వచ్చేసాము వెళ్ళిపోవడానికి ఢిల్లీ రివర్స్లో. ట్రైన్ అయితే half an hour late. Sorry darlings, గుడి అయితే చూపించలేకపోయాను, ఏమనుకోకండి, వీలైతే చూపించేదాన్ని. సరే, ఇంకెలాగో ఒకలా కింద మీద పడి ఢిల్లీ అయితే చేరుకున్నాము. ఓకే, అందరికీ bye darlings, please subscribe my channel.